నువ్వు పెద్దలు ఊపారా దాని చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బోటి కూర వండుకుంటున్నాను అండి. ఇలా కుక్కర్ పెట్టి పొయ్యి మీద 3 గరిటెల నూనె వేసుకున్నానండి. 3 డొక్కులండి, గరిటెలు కాదు. 2 చిన్న ఉల్లిపాయలు కోసి వేసుకున్నానండి. అవి కొంచెం బాగా నూనె వేడెక్కిన తర్వాత కొంచెం కోసుకొని బాగా కలిపిన వెంటనే బోటి వేస్తానండి. బోటి వేసుకుని బోటి ముందు బాగా శుభ్రం చేసుకోవాలండి. అదంతా చూపించడం పెద్ద ప్రాసెస్ కదండి, అందుకే చూపించలేదు నేను. బాగా కడిగి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన వెంటనే బోటి వేసాను. బోటి వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసానండి. కారం పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసానండి. మేము కొంచెం ఘాటుగానే తింటాం, మాది మసాలా కారం కదండి, కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపాను. బాగా కలిపి పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు టమాటా కోసి వేసుకోవాలి. బాగా కలిపానండి పచ్చిమిరపకాయలు వేసి. ఇప్పుడు చికెన్ మసాలా, మటన్ మసాలా నేను ప్యాకెట్లు తెచ్చి ఉంచుకుంటానండి. ఆ ప్యాకెట్ పరంగానే వేస్తున్నాను ఇంతని కాదు, మీకు చూపించానని చికెన్ మసాలా స్పూన్తో వేసానండి ఒక స్పూను. మటన్ మసాలా కూడా అలాగే ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలిపి టమాటా వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు చూపించలేదండి. అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, టమాటా మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి ఆ గ్రేవీ అందులో వేసాను. అవి బోటీలు వేసుకున్నాం. అవి అయిన వెంటనే బాగా మసాలా బాగా కలిపిన వెంటనే టమాటా కోసి వేసుకున్నాను. టమాటా కొంచెం కలిపిన తర్వాత ఒక లోటా నీళ్ళు వేసుకొని కుక్కర్ పెట్టేసి బాగా కలిపేసి కుక్కర్ పెట్టి 4 విజిల్ వస్తే ఉడికిపోయినట్లేనండి. విజిల్ పెట్టాను. బొడ్డు కూర ఎలా ప్రిపేర్ అయిపోయిందండి. మీరు ఎవరైనా నాకన్నా బాగా చేసినట్లయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను నా బోటి కూర నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.